జీవితంలో కష్టాలను ఎదుర్కొని నిలబడే వారే పైకి ఎదుగుతారు. అసలు నువ్వేమి సాధించలేవు అన్న వారి నోళ్లను కూడా మూయించే విజయాలు సాధించడం అంత సులువు కాదు. కానీ శ్రీశైని మాత్రం అన్నింటినీ దాటేసి ప్రపంచాన్ని గెలిచింది. ఈమె ఎవరు అనుకుంటున్నారా? మన భారతీయురాలే. వారి కుటుంబం అమెరికాలో సెటిల్ అయింది. ప్రపంచ సుందరి కిరీటం ఆమెకు కొద్దిలో మిస్ అయింది. అమెరికా తరపున మిస్ వరల్డ్ పోటీలకు వెళ్లిన ఆమె జీవితం ఆ దేశ ప్రజలకు స్ఫూర్తిగా నిలుస్తోంది. శ్రీ లైఫ్ స్టోరీ వింటే మీరు సైతం ఎలా ఎదగాలి అనుకుంటారు. మోస్ట్ ఇన్స్పైరింగ్ స్టోరీ మీకోసం. శ్రీ సైని జనవరి 6, 1996 పంజాబ్ లోని లుధియానాలో పుట్టింది. అయితే 5వ ఏటనే ఆమె తల్లిదండ్రులతో కలిసి అమెరికా వెళ్ళింది. అందరి మాదిరిగానే అమెరికా స్కూల్లో ఎదురయ్యే వర్ణ వివక్ష శ్రీకి కూడా ఎదురైంది. అక్కడ నల్లవారికి ఇతర దేశాల నుంచి వచ్చిన వారిని తెల్ల జాతి పిల్లలు వెటకారం చేయడం కామనే. అయితే ఇది ఆమెకు కొన్నాళ్లకు అర్థమైంది. అయినా సరే కష్టాలను ఎదుర్కొంటూ తల్లి సాయంతో ముందుకు సాగింది. ఆమెకు గుండె జబ్బు ఉందని 12వ ఏట తెలిసింది. డాక్టర్లకు చూపించగా షాక్ అయ్యారు. ఎందుకంటే ఆమె హార్ట్ బీట్ చాలా తక్కువగా ఉంది. పూర్తిగా హార్ట్ బ్లాకేజ్ ఏర్పడింది. దీంతో నిమిషానికి 70 సార్లు కొట్టుకోవాల్సిన గుండె కేవలం 21 సార్లు మాత్రమే కొట్టుకుంటుంది. ఇంకొద్ది రోజులు ఆ బ్లాక్ ని తీసివేయకుంటే ప్రాణాలకే ప్రమాదం అన్నారు డాక్టర్లు. కానీ ఆ బ్లాక్ ని తీసేయాలంటే కొన్ని స్టేజెస్ ను సూచించారు. ఒకేసారి చేయడం కుదరదన్నారు. అక్కడక్కడ చిన్న బ్లాక్లు ఏర్పడతాయి. దీంతో మొత్తం 12 సర్జరీలు చేసి శ్రీని బతికించారు డాక్టర్లు. అందుకోసం తండ్రి తాను సంపాదించిన ఆస్తుల్లో సగం పైగా ఖర్చయిపోయాయి. ఇన్సూరెన్స్ ఉన్నా కూడా ఆ డబ్బు సైతం శ్రీకి సరిపోలేదు. ఆ తరువాత ఏడాదికి మళ్లీ స్కూల్ కి వెళ్తూ కష్టపడి చదువుకుంది. లైఫ్ లో నెంబర్ 1 మోడల్ కావాలనేది మొదటి కోరిక. ఆ తర్వాత బాగా చదువుకొని పబ్లిక్ పాలసీల మీద PhD చేయాలనేది రెండో కోరిక. PhD చేసిన తర్వాత అమెరికా ఎడ్యుకేషన్ మంత్రిగా పనిచేయాలని శ్రీ డ్రీమ్స్ పెట్టుకుంది. కానీ 19వ ఏట తీవ్రమైన కార్ యాక్సిడెంట్ కావడంతో మొహమంతా కాలిపోయింది. చర్మం ఊడి రక్తం కారింది. దీంతో ఆమె తన కలలు చెదిరిపోయాయనుకుంది. కానీ డాక్టర్లు సర్జరీలు చేసి నార్మల్ గా రావడానికి ఏడాది పడుతుందని చెప్పారు. ఆ టైంలోనే కాలిన గాయాలను చూసి ఇక మోడల్ గా కూడా పనికిరాదన్నారు. కానీ మన భారతీయ పద్ధతులను ఉపయోగించి కేవలం 2 నెలల్లో సాధారణ స్థితికి చేరుకుంది. జీవితమంతా శూన్యంగా అనిపించినప్పుడు సాధించిన విజయం ఆమెకు కిక్కునిచ్చింది. అంతేకాదు హార్వర్డ్, స్టాన్ఫోర్డ్లకు గెస్ట్ స్టూడెంట్ గా చదువు కొనసాగించింది. కానీ ఆమె ప్రయత్నాలకు మరో బ్రేక్ పడింది. తన తల్లికి సీరియస్ అయ్యి కోమాలోకి వెళ్ళినంతగా ప్రాణం పోయే స్థితికి చేరడంతో చదువు మానేసి హాస్పిటల్లో గడపాల్సి వచ్చింది. తల్లి కోలుకున్నాకే మళ్లీ చదువు మొదలుపెట్టింది శ్రీ. ఆ తర్వాత మోడలింగ్ లో దూసుకెళ్లింది. అమెరికాలో నెంబర్ 1 మోడల్ గా ఎంపికైంది. ఆ తర్వాత పబ్లిక్ స్పీకింగ్ లో ఎన్నో అవార్డులు గెలుచుకుంది. పబ్లిక్ స్పీకింగ్ ఇన్ఫ్లుయెన్సర్ అవార్డును గెలుచుకున్న శ్రీకి 2017 దశ మార్చింది. అప్పటికే నెంబర్ 1 మోడల్ గా వాషింగ్టన్ లో శ్రీ పేరు మారుమోగిపోయింది. 2017లో మిస్ ఇండియా USA కిరీటాన్ని గెలుచుకుని అమెరికా దృష్టిలో పడింది శ్రీ. ఆ మరుసటి ఏడాదే మిస్ ఇండియా వరల్డ్ ని గెలుచుకుని మరో మెట్టు ఎక్కింది. 2019లో మిస్ వరల్డ్ అమెరికా వాషింగ్టన్ కిరీటం గెలుచుకున్న తర్వాత ఇక వెనుతిరిగి చూడలేదు. అమెరికాలోని అందగత్తెలను, అది కూడా తనకంటే తక్కువ వయసున్న వారిని ఓడించింది. అందం మాత్రమే కాదు, తెలివి కూడా ముఖ్యం. అందంతో పాటు అనర్గళంగా మాట్లాడగలగడం శ్రీ స్పెషాలిటీ. చదువులోనూ టాపర్. ఇంకేముంది, అలవోకగా ఎలాంటి ప్రశ్నలకైనా సులభంగా సమాధానాలు ఇచ్చేసేది. ఆ టాలెంట్ తో మొదటిసారి మన దేశం నుంచే కాదు, ఏకంగా ఆసియా ఖండం నుంచే అమెరికాలో మిస్ వరల్డ్ అమెరికా క్రౌన్ గెలుచుకున్న అందగత్తెగా రికార్డు సృష్టించింది. 2020 బ్యూటీ కిరీటం గెలుచుకుంది శ్రీ. ఆ తర్వాత మిస్ వరల్డ్ కు ఎవరిని పంపాలనే దానిపై కూడా చాలా తర్జన భర్జనలు చేసిన సంప్రదాయం ప్రకారమే మిస్ వరల్డ్ కిరీటం కోసం అమెరికా దేశం తరపున వెళ్ళింది. అక్కడ కూడా రన్నరప్ గా నిలిచి పుట్టిన మెట్టిన దేశాల ఖ్యాతిని ఇనుమడింపజేసింది Shree Saini. Poland beauty queen Karolina Bielska ప్రపంచ సుందరి కిరీటాన్ని గెలుచుకోగా రన్నరప్ గా మన శ్రీ శైని నిలిచింది. కొద్దిలో మిస్ అయినా తాను అనుకున్నది సాధించానని గర్వంగా చెబుతుంది. నా దేశ ఆకాంక్షలను మోసుకెళ్లాను, కొద్దిలో కిరీటం చేజారింది. అయినా శ్రీని అమెరికా అంతా పొగుడుతుంది. అంతేకాదు, ఇండియన్ అమెరికన్ బ్యూటీ అంటూ మన దేశం పేరు కూడా అమెరికాలో రీసౌండ్ వచ్చేలా వినిపించింది శ్రీ షైని. అయితే ఆమె విజయం వెనుక ఎంత కష్టం ఉందో తెలిసి అంతా నువ్వే మాకు స్ఫూర్తి అంటున్నారు. ఇప్పటికే 500 ప్రాజెక్టులలో పార్టిసిపేట్ చేసిన శ్రీ హార్ట్ పేషెంట్ల కోసం, క్యాన్సర్ రోగుల కోసం సేవా కార్యక్రమాలు చేపట్టింది. అమెరికా సహా వివిధ దేశాల్లోని పిల్లలు, పేదలకు సేవా కార్యక్రమాలు చేస్తుంది. బ్యూటీ క్రౌన్ అంటే మానవత్వంతో చేయాల్సిన డ్యూటీని గుర్తు చేస్తుందని చెబుతారు శ్రీ షైని. ఇప్పటికే 8 దేశాల్లో పర్యటించి తమ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తోంది. తన జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా సరే రెండింటినీ సాధించింది. మోడల్ గా నెంబర్ 1 గా నిలిచింది. మిస్ వరల్డ్ కిరీటం మిస్ అయినా మిస్ అమెరికా క్రౌన్ తో దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకుంది శ్రీ షైని. ఇక పబ్లిక్ పాలసీస్ లో PhD చేసి ఆ తర్వాత దేశానికి విద్యాశాఖ మంత్రి కావాలని కలలు కంటుంది శ్రీ షైని. ఆమె కలలు నెరవేరాలని కోరుకుందాం. ఆమె జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనము ముందుకు సాగుదాం. మరి ఈ ఇన్స్పైరింగ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.